హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy కిచెన్లో ఈరోజు chikkudukaya fry. మామూలుగా chikkudukaya fry తయారు చేసుకుంటారు కదండి, ఈ పొడితో తయారు చేస్తే అసలు చేస్తుండగానే తినేయాలనిపించేంత రుచిగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోతే మనం చిక్కుడుకాయలని ఉప్పు పసుపు వేసుకొని ముందు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలని ముందుగా ఉడికించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చిక్కుడుకాయ ఉడికిందో లేదో చూసుకోవాలి. పూర్తిగా చూడండి వీడియో, చాలా బాగుంటుంది. chikkudukaya fry నేను చేసే విధంగా తయారు చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ అదే తయారు చేసుకొని తింటారు. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము దాంట్లో ఒక పొడి వేయాలి అని చెప్పాను కదా, ఆ పొడి తయారు చేసుకోవడానికి బాణలి పెట్టి పల్లీలను వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, అర కేజీ ఈ అర కేజీ చిక్కుడుకాయలకి చెప్తున్నానండి కొలత. దాంతోనే దేంతో కొలుచుకున్నామో దాంతోనే సగం సగం ధనియాలు, జీ జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం నూనె వేసి సువాసన వస్తుందండి. అది వేపుకునేటప్పుడే మనకి ఎంత మంచి సువాసన వస్తుంది. ఆ సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపేసుకొని చల్లారిన తర్వాత మనకి ఇవి ఒక బాణెట్ మిక్సీ బౌల్లో టర్న్ చేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత అది కొంచెం వేసిన తర్వాత మా బరకగా వేసేసుకున్న తర్వాత కొన్ని నాలుగు వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. అదే బాణెట్లో కొంచెం నూనె వేసుకొని తిరుమాత గింజలు వేసుకోవాలి. కరివేపాకు, తిరుమాత గింజలు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, చిక్కుడుకాయలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. నీరంతా వడగొట్టేసేసుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెం నీరుంటే ఆ నీరంతా ఇరిగి ఎగిరిపోయే వరకు ఎగిరిపోయే పోయే వరకు స్టవ్ మీద అలా ఉంచేసుకుంటే స్టవ్ మీద చక్కగా మనకి ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసుకుంటే స్టవ్లో వాటర్ అన్నీ పోతాయి. దాంట్లో సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అదిగోండి నీరంతా పోతుంది, మనం చూస్తుండగానే నీరంతా పోతుంది. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్నాం కదండి, మిక్సీ వేసుకున్న పౌడర్ దాంట్లో వేసేసుకోవాలి.
మిక్సీ వేసుకున్నదంతా దానికి చిక్కుడుకాయలకి చక్కగా పట్టేటట్టు చేసుకోవాలి. నూనె అంతా పైకి తేలేంత వరకు చక్కగా కలుపుకుంటూ మనము వేపుకోవాలి. అదిగోండి, నూనె అంతా చక్కగా పైకి తేలుతుంది. అలాగా తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. రుచికి సరిపడా కొంచెము కారం కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసాం కదండి కారానికి, ఇంకా అది సరిపోతుంది అనుకుంటే ఓకే, లేకపోతే కొంచెం కారం వేసుకొని దించేసుకోవచ్చు. గుమగుమలాడే chikkudukaya fry రెడీ అయిపోతుందండి. నిమిషాల్లో తయారు చేసేయచ్చు. చిక్కుడుకాయలు పక్ ఒలిచి పక్కన పెట్టుకుంటే మనము నిమిషాల్లో తయారు చేసేయచ్చు. ఇదిగోండి, అదే నూనె అంతా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒక్క స్పూను కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కారం వేసుకోండి, లేకపోతే లేదు. chikkudukaya fry fry రెడీ అయిపోయింది. నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గుమగుమలాడే chikkudukaya fry రెడీ.